నమస్కారం, sitineewstelugu ప్రేక్షకులకు రంజాన్ శుభాకాంక్షలు. ఈనాటి వార్తా విశేషాలు. ఎక్కువ మంది పిల్లల్ని కనమని ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పడం విడ్డూరం, హాస్యాస్పదంగా ఉందని మాజీ రాజ్యసభ సభ్యులు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి డాక్టర్ ఎన్ తులసిరెడ్డి సోమవారం విజయవాడలో ఆంధ్రరత్న భవన్లో మీడియా సమావేశంలో మాట్లాడుతూ ప్రపంచంలో రెండు వందల నలభై రెండు దేశాలున్నాయని, ప్రపంచ జనాభా ఎనిమిది వందల తొమ్మిది కోట్లు, ఇందులో భారతదేశ జనాభా నూట నలభై నాలుగు కోట్లు, చైనా జనాభా నూట నలభై రెండు కోట్లు, అమెరికా జనాభా ముప్పై ఐదు కోట్లు, ఇప్పటికే చైనాను దాటామన్నారు. ప్రపంచంలో నెంబర్ వన్ స్థానంలో ఉన్నాం. ప్రపంచ జనాభాలో భారత జనాభా పద్దెనిమిది శాతం అని, ప్రపంచ విస్తీర్ణంలో భారత విస్తీర్ణం రెండు పాయింట్ నాలుగు శాతం, జనసాంద్రత కిలోమీటర్కు జనాభా కూడా మన దేశంలోనే ఎక్కువ అన్నారు.
అమలు చేస్తే ఖచ్చితంగా ఈ యొక్క పావర్టీని, పేదరికాన్ని పారదోలవచ్చు. కాబట్టి ట్వంటీ పాయింట్ ప్రోగ్రామ్ను సమర్థవంతంగా అమలు చేయాలని కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాము. ఉండే పిల్లల్ని కనాలి, జనాభా పెంచాలని చెప్పేసి పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లు జపాను, దక్షిణ కొరియాను చూసి పదే పదే ఏదో పెద్ద గండికోట రహస్యం అనుకున్నట్టు ఆయన పదే పదే అడ్వకేట్ చేస్తున్నారు. ఆల్రెడీ జపాన్ వచ్చేసి ఇది అభివృద్ధి చెందిన దేశం. జపాను జనాభా పన్నెండు కోట్లే, మందేమో నూట నలభై నాలుగు కోట్లు. ఆడ జనసాంద్రత మూడు వందల నలభై, మందేమో ఫోర్ ఎయిటీ ఎయిట్. కాబట్టి జపాను, దక్షిణ కొరియాను చూసి పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లు ఇదేదో పెద్ద కొత్త సిద్ధాంతాన్ని, సరికొత్త సిద్ధాంతాన్ని కనుక్కున్నట్టు పదే పదే అడ్వకేట్ చేయడం ఇది ఏమాత్రం కరెక్ట్ కాదు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పునరాలోచించాలని ఈ విషయం మీద కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తాం. నిన్ననే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాజధాని అమరావతిలో ఉగాది పర్వదిన సందర్భంగా ఒక కొత్త కార్యక్రమాన్ని లాంచ్ చేయడం జరిగింది. దానికి పేదరికం మీద పీ ఫోర్ అస్త్రం అని ఒక పేరు పెట్టడం జరిగింది. ఇక్కడేమి నాలుగు పీలు, ఒక పీ వచ్చేసి పబ్లిక్ అంటే గవర్నమెంట్, రెండవ పీ ప్రైవేట్ ప్రైవేట్ వాళ్ళు, మూడవ పీ పీపుల్ ప్రజలు, నాలుగవది పార్ట్నర్షిప్. ప్రభుత్వము, ప్రైవేటు, ప్రజలు యొక్క భాగస్వామ్యం, దానికి పీ ఫోర్ అని నామకరణం చేశారు. ప్రస్తుతానికి గవర్నమెంట్ చెప్తున్నది ఏమి, ఒక పక్క మార్గదర్శి అంటే ధనికులు ఒక పక్క ఉంటారు, సమాజంలో పది పర్సెంట్ ధనికుల్లో ఒక పది పర్సెంట్ పైకి వచ్చిన వాళ్ళు ఈ పక్క వాళ్ళను మార్గదర్శి అని పిలుస్తాము. ఈ పక్క సమాజంలో అట్టడుగు స్థాయిలో ట్వంటీ పర్సెంట్ పేదరికంలో ఉండే వాళ్ళను వాళ్ళను బంగారు కుటుంబం మా ఫ్యామిలీస్ని పిలుస్తాము. అటు ప్రభుత్వం ఈ యొక్క మార్గదర్శికి గారి కుటుంబానికి లింక్ కల్పిస్తుంది.
విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఇరవై ఐదవ డివిజన్ నుండి ప్రముఖ న్యాయవాది కొంపల్లి అరుణ్ కుమార్ తో పాటు ఆయన సన్నిహితులను సామినేని ఉదయభాను పార్టీ కండువా కప్పి జనసేనలోకి సాదరంగా ఆహ్వానించారు. తొలుత విజయ టాకీస్ దగ్గర హుసేన్ సాహెద్ వీధి నుండి భారీ ర్యాలీగా వందలాది మంది జన సైనికులతో కలిసి ఊరేగింపుగా కందుకూరి కళ్యాణ మండపానికి విచ్చేశారు. జనసేన పార్టీ బలోపేతం కోసం తన వంతు కృషి చేయడానికి ఎల్లప్పుడూ ముందుంటారని తెలిపారు.
జై జనసేన, జై జై జనసేన. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ రోజున రాష్ట్రం ఆయన తీసుకున్నటువంటి శాఖలు ఏ విధంగా ముందుకెళ్తున్నాయో మనం అంతా చూస్తూనే ఉన్నాం. పార్టీ
దినేష్ నాయుడు గారు, మహీయుద్దీన్ గారు, ఎం సతీష్ గారు, మోహన్ గారు, బబ్లు గారు.
నగరంలో ప్రముఖ న్యాయవాది కొంపల్లి అరుణ్ కుమార్ గారు, ఆయన ఒక అడ్వకేట్గా పనిచేస్తూ న్యాయవాద వృత్తిలో ఉంటూ నేను కూడా జనసేన పార్టీలో చేరి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పనిచేస్తానని చెప్పి మరి వారితో పాటు వారి మిత్ర బృందం సుమారుగా ముప్పై మంది మరి వారి వెంట ఇవాళ జనసేన పార్టీలో చేరారు. వారందరూ కూడా జిల్లా పార్టీ ఎన్టీఆర్ జిల్లా తరఫున వారందరూ కూడా స్వాగతం తెలియజేస్తున్నాం. తప్పకుండా రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో కూటమిలో ఉన్న జనసేన పార్టీని తప్పకుండా తెలుగుదేశాన్ని, బీజేపీని కలుపుకొని జనసేన పార్టీని కూడా బలోపేతం చేస్తాం. పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాల్ని జనసేన పార్టీ నాయకత్వాన్ని బలపరిచే విధంగా సభ్యత్వాలు కూడా పెద్ద ఎత్తున.
ఆశీస్సులతో పార్టీలో జాయిన్ జాయిన్ అవడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. నాతో పాటుగా నా స్నేహితులు అందరూ కలిసి ఈ రోజు దాదాపుగా ముప్పై మంది పార్టీలో జాయిన్ అయ్యారు. ఇది పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకం మాకు. అలాగే సామినేని భాను గారు లాంటి సీనియర్ అధిక సీనియర్ అధ్యక్షులు పార్టీలోకి రావడం, వారి సమక్షంలో మేము జాయిన్ అవడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
శ్రీ దుర్గమల్లేశ్వర స్వామివార్ల దేవస్థానం ఇంద్రకీలాద్రి విజయవాడ ఇంద్రకీలాద్రిపై వైభవంగా పుష్పార్చన వసంత నవరాత్రులు పురస్కరించుకుని శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారికి సోమవారం రోజున కనకాంబరాలు, గులాబీ పూలతో ప్రత్యేక పుష్పార్చన వైభవంగా జరిగింది. నూతనంగా నిర్మించిన పూజా మండపంలో ఉదయం తొమ్మిది గంటల నుండి పుష్పార్చన ప్రారంభమైంది. ప్రధాన ఆలయం నుండి పుష్పాలతో అర్చకులు, అధికారులు పుష్పార్చన ప్రాంగణానికి బుట్టలతో పుష్పాలు తీసుకుని విచ్చేసిన అనంతరం ప్రత్యేక పూజలు ప్రారంభమయ్యాయి.
పుష్పాలికాన్ సమర్పయామి గంధద్వారా నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత కరే సమారూఢ సింధుర వరద సేవిత రాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత మృత్యుదారు కుఠారిక
మహేశ్వరి మహాకాళి మహాగ్రాస మహాసుర
అపర్ణా చండిక చండముండాసుర నిషోధని
అక్షరాక్షరాత్మిక సర్వలోకేశి విశ్వధారిణి
త్రివర్గధాత్రి శుభగా త్రయంబిక త్రిగుణాత్మిక
సుత జపా పుష్పనిభాకృతి
రోజావతి ధర యజ్ఞరూప ప్రియంప్రద
రాజ్యాదురాదర్శ పాటలీ కుసుమ ప్రియ
మహదే మేరులయ మందార కుసుమ ప్రియ
విరారాజ్యావిరారూపాజన విశ్రాంతుదాయిని
సర్వోపనిషదుద్ఘుష్ట శాంతి నీతకళాత్మిక
గంభీరాయ కాంతస్థా గర్భితా కారణోనుపా
కామనారహిత కాష్ట కాంతాకాంత అర్థ విగ్రహ
కార్యకారణేశి పంచసంఖ్య ఉపచారిణి
శాశ్వతే శాశ్వతైశ్వర్య సర్వదా శంభమోహనే
ధరాధర్ధన్య ధర్మిణి ధర్మవర్ధిని
లోకాతీత గుణాతీత సర్వాతీత సమాత్మిక
కుసుమ ప్రఖ్యా మాలా లీలా వినోదిని
సుమంగళే సుఖకరే శివేషాఢ్యా సువాసని
సువాసిన్యర్చన ప్రీత శోభనా శుద్ధమానస.
సింధు దర్పణ సంతుష్ట.
భీషణాం కన్యాభిః కరవాలఖేట విలసద్ధస్తాభిరాసేవితాం హస్తైశ్చక్రగదాశిఖేట విశిఖాంష్టాపం గుణం తర్జనీం బిభ్రాణామనలాత్మికాం శశిధరాం దుర్గాం త్రినేత్రాం భజే. దుర్గాయై నమః.
చాలా కాలంగా మన అమ్మవారి సన్నిధిలో చైత్రమాస నవరాత్రములు పురస్కరించుకొని పుష్పార్చన అనేక మంది భక్తుల యొక్క భక్తిభావముతో దేవస్థానం వారి వారి సన్నిధానం వారి యొక్క సహకార సహకార సన్నివేశములతో ఈ పుష్పార్చన చాలా కాలం బట్టి జరుగుతుంది. అమ్మవారికి రోజు ఒక రకమైనటువంటి వివిధమైన పుష్పములతో తొమ్మిది రోజులు తొమ్మిది రకములైన పుష్పాలు ఇక్కడ అర్చన చేయబడుతున్నాయి. భక్తులు ఎంతో సహకరిస్తున్నారు. అమ్మవారికి చాలా ప్రీతి అయినటువంటివి. ఏదైనా సరే ఏది లేకపోయినా పుష్పం లేకుండా పూజ కుదరదు.
విశ్వవాసు నామ సంవత్సరం సందర్భంగా విజయవాడ గాంధీనగర్లోని శ్రీ మాతా సద్గురు డెవలపర్స్ కార్యాలయంలో ఉగాది పండుగ సందర్భంగా పంచాంగ శ్రవణం జరిగింది. ఈ సందర్భంగా S M S developers chairman Kalidasu, executive director మరియు పార్ట్నర్ లంకా విజయ దుర్గాదేవి మాట్లాడుతూ గత ఇరవై ఒక్క సంవత్సరాల నుండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఎంతో అభివృద్ధి పరంగా ముందుకు వెళ్తుందని, గత పదకొండు సంవత్సరాల నుండి విజయవాడ గాంధీనగర్ లో మా సంస్థను రన్ చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సుమారు వంద మంది పైగా ఏజెంట్లు, మిత్రులు, కస్టమర్లు పాల్గొన్నారు.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు. నేను ఎల్ నాగకాళిదాస్ నా పేరు. శ్రీ మాతా సద్గురు డెవలపర్స్ అండ్ బిల్డర్స్ కి మేనేజింగ్ డైరెక్టర్ని. గత ఇరవై ఒక సంవత్సరాల నుంచి మా కంపెనీ ఎంతో అభివృద్ధి ప్రదంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి కంటిన్యూస్ గా కంటిన్యూ అవుతుంది. ఇక్కడ విజయవాడలో మన గాంధీనగర్లో గత పదకొండు సంవత్సరాల నుంచి మా కంపెనీ రన్ అవుతుంది. మేము ఎక్కువ అందరికి ఇచ్చే ఆఫర్ ఏంటంటే బైబ్యాక్ ఆఫర్ ఉంది. ఐదు సంవత్సరాలు బైబ్యాక్ ఏ కంపెనీ కూడా ఇవ్వదు. మా కంపెనీ మాత్రం శ్రీ మాతా సద్గురు డెవలపర్స్ అనేది ఆ ఫెసిలిటీ ఏర్పాటు చేశాము. అట్ the same time మా కంపెనీలో ఉన్న మార్కెటింగ్ పర్సన్స్ అందరినీ ఎల్లవేళలా అభివృద్ధి పదంలో నడిపించడానికి మేము ఎంతో కృషి చేస్తాము. అట్ the same కస్టమర్లకు కూడా బైబ్యాక్ ఆఫర్ అనేది చాలా బాగా ఉంది. అదొకటి. మంత్లీ కూడా ఇప్పుడు కొత్తగా ఒక ఆఫర్ పెట్టాం. మంత్లీ కొనుక్కున్న వాళ్ళు, ప్లాట్ కొనుక్కున్న వాళ్ళకి నాలుగు వేల రూపాయలు ప్రతి నెల ఇచ్చే విధంగా మా కంపెనీ.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అతి ముఖ్యమైన రోజు, మన తెలుగు సంవత్సరాది విశ్వావసు నూతన సంవత్సరం. సో ఈ సంవత్సరాన్ని పురస్కరించుకుని ఎస్ఎంఎస్ శ్రీమాత సద్గురు డెవలపర్స్ వారి ఆధ్వర్యంలో మా ఎండి గారైన కాళిదాస్ గారు ఎంతో ఘనంగా మాకు పొద్దున్న నుంచి కార్యక్రమాలు మా మార్కెటింగ్ వాళ్ళకి, అలాగే పంచాంగ శ్రవణం, అలాగే క్యాలెండర్లు, డైరీలు పంచారు. ఆ, ఇది ఎన్నో ఏళ్ళగా జరుగుతున్న ఆనవాయితీగా. సో అందరూ చాలా బాగుండాలని మా కస్టమర్లు, అలాగే మా మిత్రులు, తోటి మిత్రులు అందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మా ఎండి గారు తీసుకున్న ఈ అతి ముఖ్యమైన అన్
నమస్కారం అండి. నా పేరు లంకా విజయ దుర్గాదేవి. నేను మన శ్రీ మాతా సద్గురు డెవలపర్స్ అండ్ బిల్డర్స్ లో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అండ్ పార్ట్నర్ గా వర్క్ చేస్తున్నాను. ముందుగా మన మార్కెటింగ్ మిత్రులందరికీ, మన కస్టమర్లకు, మన శ్రేయోభిలాషులందరికీ విశ్వవసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ రోజు మన ఉగాది పండగ సందర్భంగా మన ఆఫీస్ లో పంచాంగ శ్రవణం జరగడం జరిగింది. ఉగాది పండగ సందర్భంగా మన ఆఫీస్ తరపు నుంచి మన కస్టమర్లకి మంచి మంచి ఆఫర్లు ఇవ్వడం జరిగిందండి. మన కస్టమర్లకి ఏంటంటే ఈ రోజు ఇచ్చే ఆఫరు, ఇవాళ ఎవరైనా సరే ప్లాట్ బుక్ చేసుకున్న వాళ్ళకి మన దగ్గర లక్ష రూపాయలు కట్టి ప్లాట్ బుక్ చేసుకున్న వారికి ఏ వెంచర్లో అయినా సరే మన దగ్గర రిజిస్ట్రేషన్ ఫ్రీ ఇవ్వడం జరుగుతుందండి.
అందరికీ నమస్కారం అండి. విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అందరికీ. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, మన శ్రీమాత సద్గురు డెవలపర్స్ వాళ్ళు అంచెలంచెలుగా ఎదగాలని కోరుకుంటూ, మనకి ఈ అవకాశం ఇచ్చిన మన కాళి కాళిదాస్ గారికి, అలాగే దేవి మేడం గారికి, ముఖ్యంగా మన టీం మెంబర్స్.
తిరుమల తిరుపతి దేవస్థాన ఆధ్వర్యంలో విజయవాడ బందర్ రోడ్ పున్నమి తోటలోని టీటీడీ కళ్యాణ మండపం నందు ఉగాది పర్వదినం ఉగాది పర్వదినం పురస్కరించుకుని తెల్లవారుజాము నుండి సుమారు ఐదు వేల మందికి పైగా భక్తులు వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. టెంపుల్ ఇన్స్పెక్టర్ లలితా రమాదేవి అన్నారు. ఈ సందర్భంగా లలితా రమాదేవి మరియు అర్చకులు మాట్లాడుతూ ఈ ఉగాది పండుగను పురస్కరించుకుని వెంకటేశ్వర స్వామికి విశేష అలంకరణ జరిగిందని, భక్తులు తెల్లవారుజాము నుండి వేలాదిగా స్వామివారిని దర్శించుకున్నారన్నారు.
వెంకట శశికిరణం అచ్చగా వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తికించన వెంకట సమాదేవో నభూతో నభవిష్యతి. మన పునమ తోటలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర దేవస్థానంలో శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది ఉత్సవాలు ఘనంగా వైభవంగా జరుగుతున్నాయి. భక్తుల తాకిడి అధికంగా ఉంది. స్వామివారి దర్శనానికి క్యూలైన్లో స్వామివారు వేచి ఉండటం వల్ల భక్తులు ఏమీ ప్రలోభ పడకుండా స్వామివారి దర్శించుకుని తీర్థప్రసాదాలు తీసుకుని స్వామివారి పరిపూర్ణ ఆయుష్ ఆరోగ్యాలతో సుఖంగా వర్ధిల్లాలని చెప్పి అందరూ కూడా కోరుకుంటూ స్వామివారిని దర్శించుకుంటున్నారు. స్వామివారి విశేషమైన దినంగా పొద్దునే మొదటి ప్రాతకాలార్చన, మొదటి గంట తోమాల, స్వామివారి రెండో గంట అదిగా విశేషంగా ఉగాది ఆస్థానం జరిగింది. స్వామివారి విశేష పూజలు, విశేష కైంకర్యాలతో పాటు సాయంత్రం ఆరు గంటలకి విశేషంగా పంచాంగ శ్రవణం జరపబడును. భక్తులందరూ కూడా
ఈశానాం జగతోస్య వెంకటపతే విష్ణుం పరాం ప్రేయసీం తద్వక్షస్థల నిత్యవాసల శిఖాం తత్శాంతి సంవర్ధినీం పద్మాలంకృత పాణిపల్లవ యుగాం పద్మాసనస్థాం శ్రియం వాత్సల్యాది గుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం. ఓం నమో వెంకటేశాయ. భక్తులందరికీ శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు ఉగాది సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానం వారి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం విజయవాడ నందు స్వామివారికి విశేష అలంకరణ జరిగినది. ఉదయం ఐదు గంటల నుంచే భక్తుల తాకిడి ఎక్కువగా ఉన్నది. మరియు స్వామివారికి ఈరోజు విశేష అలంకరణ చేశారు. తొమ్మిది గంటల ఉగాది ఆస్థానం ద్వారా స్వామివారికి వేదములతో మంత్రోచ్చరణతో ఆస్థానం చక్కగా నిర్వహించారు అర్చకుల వారు. ఆ తర్వాత భక్తులకి ఉగాది ప్రసాద పంపిణీ జరిగింది. మిగతా అన్ని రకాల అన్న ప్రసాదాలు కూడా ఈ రోజు నిరంతరం సదుపాయం జరుగుతూనే ఉన్నది. భక్తుల స్పందన విశేషంగా ఉంది. ఈ రోజు ఇప్పటి వరకు ఒక ఐదు ఆరు వేల మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
ఆంధ్రప్రదేశ్ లో ప్రభుత్వ వైద్య సేవలు సరిగ్గా లేవని, అందులోనూ తెనాలిలో దారుణంగా ఉన్నాయని గాంధీ దేశం వెల్ఫేర్ ట్రస్ట్ గౌరవ అధ్యక్షులు ఆర్ఆర్ గాంధీ నాగరాజన్ అన్నారు. ఈ సందర్భంగా ఆర్ఆర్ గాంధీ నాగరాజన్ మాట్లాడుతూ గాంధీజీ అతి దారుణంగా హత్య చేసిన రోజు ముప్పై ఒకటి నలభై తొమ్మిదవ తారీఖునని, ప్రతి నెల అదే ముప్పైవ తారీఖున నేటి గాంధీ ఆర్ఆర్ గాంధీ నాగరాజన్ ఆయన నేను కళ్లకు గంతలు కట్టుకుని పోరాటం చేస్తున్నానన్నారు. ఈ దీక్ష ద్వారా లంచాలకు గురి కాకుండా పేద ప్రజలను కాపాడాలన్నారు.
వందే మాతరం. ఎక్కడికి వెళ్తుంది ఈ తరం? ప్రతి నెల ముప్పయో తారీఖున మహాత్మా గాంధీ గారిని హత్య చేయబడిన అదే రోజు నెల నెల ప్రజా సమస్యలను ముందు పెట్టి నేను గాంధీ నాలో అంబేద్కర్ గా దండియాత్ర రెండు అనే పేరుతో నేను చేస్తున్న విధ విధాల పోరాట ఈనాడు ఆటోలో అక్కడక్కడ ప్రచారాల్ని కొనసాగించాను. ప్రభుత్వ హాస్పిటల్లో వైద్య విధానం అతి దారుణంగా ఉంది. స్త్రీలకి సరైన సౌకర్యాలు, వైద్యంలో కూడా ప్రెగ్నెన్సీ సమయంలో కూడా సరైన సమయాలు లేవు. తెనాలిలో అయితే అతి దారుణంగా ఉంది. గాంధీ గారు పెట్టిన పేరు ఆంధ్ర ప్యారిస్ తెనాలికి. మరి ఇప్పుడు వైద్య విధానం చాలా సీరియస్ గా ఉంది ఆంధ్రప్రదేశ్లో. తెనాలిలో ఎమర్జెన్సీ కోసం విజయవాడకు వద్దామంటే మంగళగిరి దాకా రోడ్డు సరిగా ఉండదు, దారుణంగా ఉంటది. వచ్చే దారిలోనే ప్రసవం అయిపోద్ది, ప్రాణాలకి హాని లే, ఏం జరుగుద్దో గ్యారంటీ లేదు. మరి గుంటూరుకు వెళ్దామంటే ఆ రోడ్లు బాగలేదు. ఇది తెనాలి వాసుల పరిస్థితులు. ఇలాగా పల్లె పల్లెలు అక్కడక్కడ భారతదేశంలో ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్ అలాగే ఉంటాయి, కానీ అతి దారుణంగా ఉంది ఆంధ్రప్రదేశ్ పరిస్థితులు. ప్రతి పాలనలో ఇలాగే జరుగుతుంది. ఏ పాలన గొప్ప అని చెప్పుకోవడానికి లేదు. లంచం విచ్చలవిడిగా ఉంది. నేను గాంధీ దీక్షతో పోరాడుతుంటే వాళ్ళు లంచంతో పోరాడుతున్నారు. లంచం తీసుకోకపోతే ముద్ద దిగదు, లంచం తీసుకోకపోతే మంచం ఎక్కరు. అట్లాంటి పరిస్థితులు అయిపోయింది. ప్రభుత్వ వైద్యం మెరుగుపడాలంటే ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగస్తులు పేపర్ న్యూస్ రావడానికి, అంతేగాని అంతా అబద్ధాలే. ఈ పరిపాలన అబద్ధాల పరిపాలన, పోయిన పరిపాలన అతి ఘోరమైన పరిపాలన అంటే ఇది అతి దారుణమైన పరిపాలన. మంచి పరిపాలన కోసం మనం అడుగులు వేయాలని ఆలోచించాలని ప్రతి ఒక్క స్త్రీ లేఖలు రాయండి. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలకి సరైన నాయకుడిని ఎన్నుకోవడానికి ఒక ప్రయత్నం చేద్దాం. ఐకమత్యంగా ఇంటింటి నుంచి ఒక్కొక్కరు ఒక సత్యాగ్రహ పోరాటానికి ముందడుగులు వేయాలని అందరినీ కోరుకుంటూ, మీ పిల్లలకి మీరు ఏదైనా ఆస్తులు ఇచ్చారంటే స్వేచ్ఛ స్వాతంత్రాల స్వాతంత్రాల కన్నా గొప్ప ఆస్తులు వేరే ఏది లేదని, మంచి విద్య, మంచి వైద్యం, మంచి చట్టరక్షణ అవసరమని, మంచి ఉపాధి అవసరమని మీ అందరినీ కోరుతూ విజ్ఞప్తి మీ అందరి.
కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో వెంచేసి ఉన్న కొండాలమ్మ అమ్మవారి దేవస్థానంలో ఈ రోజు ఆదివారం ఉగాది నూతన తెలుగు సంవత్సరాది కావటం వలన భక్తులు అత్యధిక సంఖ్యలో అమ్మవారిని దర్శించుకుని పాల పొంగళ్ల మొక్కుబడులు సమర్పించుకున్నారని ఈ సందర్భంగా మూలవర్లో అమ్మవారికి స్వప్నాన అభిషేకం చేయడం జరిగిందన్నారు. భక్తుల రద్దీ దృష్ట్యా తాగునీరు, శానిటేషన్ ఏర్పాట్లు చేసినట్లు, దర్శనానికి విచ్చేసిన భక్తులకు ఏ విధమైన అసౌకర్యాలు, అవాంఛనీయ సంఘటనలు కలగకుండా గుడ్లవల్లేరు ఎస్ఐ సత్యనారాయణ వారి సిబ్బంది బందోబస్తు ఏర్పాటు చేశారని ఈవో ఆకుల కొండలరావు తెలియజేశారు.
కుంకుమ, నోములు, పళ్ళు మరియు సేపు వీటికి మంచి ధరలు వస్తాయి. నిలువుదారులకు మంచి లాభాలు చేకూరుతాయి.
శ్రీమాత్రే నమః. శ్రీ కొండలమ్మ దేవి నమః. కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో వేయించేసి ఉన్న శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవస్థానంలో ఈ రోజున ఉదయం నుండి మా దేవస్థానం ముఖ్య అర్చక స్వామి, ఇతర అర్చక స్వాములు చే విశ్వవసు నామ సంవత్సర ఉగాది వేడుకలు అత్యంత వైభవంగా జరిగి ఉన్నాయి. ఈ రోజున జరుగు కార్యక్రమాల గురించి మా ముఖ్య అర్చక అర్చక స్వామి శివ సంతోష్ శర్మ గారు వివరిస్తారు.
శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీమత్ కొండలమ్మవారి క్షేత్రంలో నూతన సంవత్సరం విశ్వావసునామ సంవత్సర చైత్ర శుక్ల పాడ్యమి ఈరోజు అమ్మవారి అమ్మవారి యొక్క సన్నిధిలో ప్రాతకాలమున అమ్మవారికి పంచామృతాభిషేకములు, అనంతరము సహస్రనామ కుంకుమార్చన, ఉదయం తొమ్మిది గంటల నుంచి పంచాంగము అంటే తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము కలిగినటువంటి ఈ యొక్క పంచాంగ శ్రవణాన్ని ఎవరైతే వింటారో, ఆచరణ చేస్తారో వారికి సకల సౌభాగ్యాలు కలుగుతాయని చెప్పబడుతున్నది. ఈరోజు అమ్మవారి యొక్క సన్నిధిలో ఉదయం తొమ్మిది గంటలకు పంచాంగ శ్రవణం నిర్వహించడం జరిగినది. అనంతరము భక్తులకి కూడా నింబ కుసుమ భక్షణం అంటే ఉగాది పచ్చడిని అందజేయడం జరుగుతోంది. అలాగే అమ్మవారి యొక్క తీర్థ ప్రసాదాలు వితరణ చేయడం జరుగుతోంది. ఈరోజు అమ్మవారిని దర్శించిన వారికి ఈ యొక్క సంవత్సరం పాటు ద్వాదశ రాశుల వారికి కూడా అత్యంత శుభఫలాన్ని కలగజేస్తుందని చెప్పబడుతుంది. కావున యావన్ మంది భక్తులు విచ్చేసి అమ్మవారి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని వీక్షించి అమ్మవారికి అనుగ్రహ పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నా. శ్రీమాత్రే నమః.
అదేవిధంగా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.